రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని చాణక్య నర్సింగ్ హోంను అధికారులు సీజ్ చేశారు. ఆసుపత్రికి ఇరవై ఐదు మంది అధికారులు రావడంతో ఒక్కసారిగా ఆందోళన నెలకొంది. అయితే అన్ని అనుమతులు ఉన్నప్పటికీ తమ ఆసుపత్రి ఎందుకు సీజ్ చేశారని అధికారులను నిలదీశారు నిర్వాహకులు. ఇరవై ఐదేండ్లుగా సేవలు అందిస్తున్న ఆసుపత్రికి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా సీజ్ చేశారని ఆరోపించారు. మరోవైపు నిబంధనలు పాటించడం లేదంటూ అధికారులు ఆసుపత్రిని సీజ్ చేసినట్టు తెలిసింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, బీఆర్ఎస్ నాయకులు రామతీర్థపు రాజు తదితరులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అన్ని అనుమతులు ఉన్న చాణక్య ఆసుపత్రిని సీజ్ చేయడం సరికాదన్నారు. హాస్పిటల్ నిర్వాహకుల్లో ఒకరు జర్నలిస్ట్ అయి ఉండడం, ప్రభుత్వ తప్పిదాలపై వార్తా కథనాలు రాయడంతోనే కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
రిజిస్ట్రేషన్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది. సో అదొకటి మా సైడ్ నుండి ఉంది. నెక్స్ట్ తను రిజిస్ట్రేషన్ అయితే ఏ డాక్టర్ చేశారో తనకి అఫీషియల్గా మన తెలంగాణ రిజిస్ట్రేషన్ ఒకటి లేదు, పర్మిషన్ లేదు అనేది మాకు కంప్లైంట్ వచ్చింది. సో దాన్ని బేస్ చేసి చేసుకుని అల్టిమేట్గా డిస్ట్రిక్ట్ అథారిటీ కమిటీలో collector sir chairperson, so sir orders ప్రకారం మేము సీజ్ చేయమన్నారు. అది చేయడానికి మున్సిపల్ బిల్డింగ్ పర్మిషన్ అనేది. సో అది ఖచ్చితంగా మేము ఫర్దర్గా అన్ని కూడా హాస్పిటల్స్కి క్రాస్ చెక్ చేయమన్నారు. అది జరుగుతుంది, ప్రాసెస్లో ఉంది అన్ని హాస్పిటల్స్కి కూడా. పొలిటికల్ ఇష్యూస్తో మేమైతే మీ సంబంధం లేదండి. సో మాకున్న హయ్యర్ అఫీషియల్ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ కలెక్టర్, సో బాస్ తన ఆర్డర్స్ మేము ఒబే చేస్తాం.
అన్ని ప్రభుత్వ అనుమతులతో చాణక్య నర్సింగ్ హోమ్ అనే మా సంస్థ నడిపించుకుంటున్నాం. చాణక్య నర్సింగ్ హోమ్ ద్వారా మేము దాదాపు ఒక ఇరవై ఐదు మంది మేము ఉపాధి పొందుతున్నాం. పొందే క్రమంలో ప్రభుత్వ పరంగా ఉండాల్సిన అనుమతులన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. కక్షపూరితంగా, ఉద్దేశపూర్వకంగా నేను ఒక మీడియా సంస్థలో పనిచేస్తున్నా కాబట్టి నా మీద ఒత్తిడి తీసుకువచ్చేందుకు, నన్ను బదనాం చేసేందుకు, నన్ను ఆర్థికంగా దెబ్బతీయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు చాణక్య నర్సింగ్ హోమ్కు జిల్లా స్థాయి అధికారులు రావడం జరిగింది. ఈరోజు మాకు ఎలాంటి నోటీస్ ముందస్తు ఇవ్వకుండా, మా సమాధానం కోరకుండానే ఈరోజు మా హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సీజ్ చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ కక్ష సాధింపు చర్యగా నేను భావిస్తున్నా. పర్వాలేదు, దీని మీద న్యాయపరంగా కానీ ఇంకితర కానీ.
మీకు ఎందుకు ఒక మీ నోటీస్లో ఏముంది, ఎందుకు సీజ్ చేస్తుండ్రంటే నాలుగు ఇన్స్ట్రక్షన్ చెప్పిండ్రు. హాస్పిటల్కు ఎమర్జెన్సీ మన ఫైర్ స్టేషన్ ఫైర్ వెహికల్ రావడానికి ఇబ్బందిగా ఉంది, నలభై ఫీట్ల రోడ్డు ఉండాలని అన్నారు. అది మేము మొన్న మొన్ననే దాన్ని రెన్యువల్ చేశాము. మరి ఆ రెన్యువల్ చేసే ముందు నలభై ఫీట్ల రోడ్డు ఉండాలని వాళ్ళు ఆబ్జెక్షన్ చేసి ఉండేది, వాళ్ళు చేయలేదు. ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయని అన్నట్టున్నారు. కొత్త రూల్స్ వచ్చినప్పుడు మరి కొత్త రూల్స్ ప్రకారమే మేము మెదులుతాము, మాకు టైం ఇవ్వండి అన్నా కానీ వాళ్ళు మాకు టైం ఇవ్వకుండా మీరు బయటకు వెళ్ళండి బయటకు వెళ్ళండి అని చెప్పి బాగా ఫోర్స్ చేసిండ్రు. మేము ఇట్లాంటి సేవలు చేసేందుకు చాణక్య హాస్పిటల్ ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎటువంటి రిమార్కు లేకుండా ఎంతోమంది సే ప్రజలకు గవర్నమెంట్ హాస్పిటల్ తరహాల ఫీజులు కానీ అవి కానీ ఎక్కువ లేకుండా ఇంత మంచి హాస్పిటల్ను వీళ్ళు బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎంతోమంది సిబ్బంది దీని మీద ఆధారపడి ఉన్నారు. నలభై మంది యాభై మంది సిబ్బంది పనిచేస్తారు. ఏదో చేసిర్రు కావచ్చు ఇది ఇట్లా అని నెగటివ్ ప్రచారం పోతుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఏదైనా ఉంటే కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ డిఎంహెచ్ఓ కూడా ఆలోచించి మాకు టైం ఇచ్చి మా మాకు ఏం అవి ఉన్నాయి మాకు ఫుల్ఫిల్ చేసుకునే టైం ఇవ్వాలని మేము అడుగుతున్నాం. రేపటి నుంచి మీరు ఎటువంటి సేవలు కూడా చేయొద్దని సీజ్ చేసి వెళ్ళారు.
మరి డిఎంహెచ్ఓ నుంచి హాస్పిటల్ అనుమతి కూడా మార్చి వరకు ఉన్నది, ఫైర్ అనుమతులు ఉన్నాయి, అన్ని రకాల అనుమతులు ఉండి కూడా మరి ఇక్కడ ఈరోజు సీజ్ చేయడం చూస్తుంటే మరి ఇక్కడ మాకు కక్షపూరితంగా అనిపిస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళ ఇంగే శ్రీనివాస్ గారు ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఒక రిపోర్టర్గా ఉండడం అంటే ప్రభుత్వం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు పైన వార్త రాసుకుంటూ వారి యొక్క వృత్తిని ఎక్కడ కూడా అన్యాయం చేయకుండా మరి ఇక్కడ ఇరవై మూడు నుంచి ఆ సంస్థలో చాణక్య హాస్పిటల్ సంస్థలో ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ వండుకుంటూ మరి జీవనం గడుపుతురు. మీ యొక్క రూల్స్ ప్రకారం విరుద్ధం ఉంటే నోటీస్ ఇవ్వడం మీ బాధ్యత. మంచి ఉండాలని చెప్పి చెప్తున్నాం. మరి ఇలాంటి చర్యలు పూనుకుంటే మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చి తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది తప్పదని.
ఈ డిహెచ్ఎం గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, local మున్సిపల్ ఆఫీసర్ ఆఫీసర్లు కానీ దీన్ని తక్షణమే వెనక్కి తీసుకొని పర్మిషన్స్ అన్నీ యథావిధిగా ఉంటే యథావిధిగా రన్ చేసినట్టయితే చాలా సంతోషపడతాం. ఏ నామ్స్ ప్రకారంగా ఏ హాస్పిటల్కు పర్మిషన్ ఇచ్చిరో అవన్నిటిని కూడా సీజ్ చేయాల్సి వస్తుంది. దయచేసి లేకపోతే మాత్రం యథావిధిగా అన్ని పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి రేపు పొద్దున మీరు తీసుకున్న నిర్ణయాన్ని తప్పుడుగా నిర్ణయం భావించి ఇమీడియట్లీ హాస్పిటల్ను రన్ చేయాల్సిగా.
దాదాపు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి సర్వీస్ ఇస్తూ ఉంది హాస్పిటల్. రాజకీయంగా ఉంటే రాజకీయంగా చూసుకోవాలి. రాజకీయాలను వ్యక్తిగత కక్షలతో వ్యక్తిగత దాడులతో చేద్దామంటే మాత్రం ప్రజాస్వామ్యంలో ఒప్పుకోరు, ప్రజలు కూడా ఒప్పుకోరు. మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏముందో, మరి హాస్పిటల్లో పనిచేసే ఓ రిపోర్టర్ వార్త రాస్తే హాస్పిటల్ యజమాని ఎట్లయితారు? పోయి ప్రెస్సులు వస్తే కంప్లైంట్ చేసుకోవాలి, కేసులు పెట్టుకోవాలి, డిఫమేషన్ వేసుకోవాలి. ఇదివరకు గత ప్రభుత్వంలో కూడా చూసినాం మనం, ఉద్యోగులు బలైతారు తప్పితే దాంట్లో న్యాయం జరగదు. దయచేసి అధికారులు కూడా, జిల్లా అధికారులు కూడా విన్న విన్నవిస్తూ ఉన్నాం, ఆలోచన విధానం రూల్స్ పక్కపెట్టి చేస్తా అంటే మాత్రం సరైన విధానం కాదు. ఇది వ్యక్తిగత దాడిగానే భావిస్తూ ఉన్నాం కనుక ఇటువంటి నియంత్రిత ధోరణితోని పత్రికల మీద అరాచకాలు ఇట్లా చేసి అణిచివేస్తామని సరైన విధానంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.